నమస్తే, welcome to A R K T V. Telangana C M Revanth Reddy కీలక ప్రకటన చేశారు. అయితే మనకింతకు ముందు సినీ నటులకి నంది అవార్డులు ఇచ్చేవాళ్ళు. కానీ ఇక మీద నంది అవార్డుల స్థానంలో gaddar పేరుతో సినిమా అవార్డులు ఇవ్వనున్నట్లు తెలిపారు. gaddar అన్న పేరు మీద సినీ కళాకారులకు ఇకపై పురస్కారాలు అందజేస్తామని సీఎం అన్నారు. దీనిపై త్వరలో జీవో కూడా జారీ చేస్తామని తెలిపారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన gaddar జయంతి వేడుకల్లో సీఎం ఈ మేరకు ప్రకటన చేశారు. తన నిర్ణయాన్ని అందరూ ఆమోదిస్తారని సీఎం రేవంత్ అన్నారు. సహచార మంత్రుల ఆమోదం కూడా తన నిర్ణయానికి ఉండనున్నట్లు చెప్పుకొచ్చారు. ఇక మీద ప్రతి ఏటా gaddar జయంతి రోజున సినిమా అవార్డుల ప్రదానం ఉంటుందని అన్నారు. కళాకారులను gaddar పేరిట గౌరవించుకోవడం సముచితమని ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు సీఎం తెలిపారు. ఈసారి gaddar జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించింది.